Pushpa three movie ఎందుకు ట్విట్టర్లో ఎంతగానో హల్చల్ అవుతుంది, ఎందుకు ఇంత వైరల్ అవుతుంది, ఎందుకు ఈ పర్టికులర్ సీన్నే మనోళ్ళు ట్రోల్ చేస్తున్నారు, అదర్ కంట్రీస్ ఆడియన్స్కి నచ్చుతుంది ఈ పర్టికులర్ సీన్, మనోళ్ళకి ఎందుకు నచ్చట్లేదు? ఓకే, మనం ఇప్పుడు దీని గురించి మాట్లాడుకుందాం. Hello guys, welcome to C K thoughts. చాలా రోజులు అవుతుంది కలవక.
అది తెలుసులే కానీ వచ్చిన పని కానీ.
ఓకే, ఇప్పుడు puspa 2,
మళ్ళీ puspa 2 ఎందుకు వచ్చింది?
అరే చెప్పేది నువ్వు ఫస్ట్.
ఓకే,
puspa 2 మూవీ థియేటర్లో ఎంత రచ్చ చేస్తుందో అందరికీ తెలుసు. అది పంతొమ్మిది వందల కోట్లు కలెక్ట్ చేసిందని మేకర్స్ పోస్టర్ చేశారు. ఫ్యాన్స్ అయితే two thousand three hundred crores collect చేసిందని ఫ్యాన్స్ చేసుకున్నారు, అది వేరే విషయం. అయితే ఇప్పుడు Pushpa two last climax fight ఉంది కదా,
ఉంది కదా.
దాన్ని మన telugu యువత కానీ హిందీ వాళ్ళు కానీ ఓవరాల్ ఇండియన్స్ మన వాళ్ళు ఏం చేశారంటే దాన్ని ఓవర్ the top ఉందని, ఆ ఫైట్స్ ఓవర్ the top ఉన్నాయని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు నెగిటివ్ వేలో. అర్థమవుతుందా? నెగిటివ్ వేలో
ఓకే, అయితే
నెగిటివ్ వేలో ఇలా ట్రోల్ చేయడం స్టార్ట్ చేసిన వెంటనే అది పక్క కంట్రీస్ వాళ్ళందరికీ కొంచెం పాజిటివ్ వేలో వెళ్ళింది. ఎలా అంటే ఈ ఫైట్స్ ఎందుకు ట్రోల్ చేస్తారని తెలుసుకొని ఆ మూవీ చూడడం మొదలుపెట్టారు. ఈ ఫైట్స్ ఇంత క్రేజీ ఉన్నాయి కదా,
క్రేజీయా? క్రేజీ ఉన్నారా?
అంటే మనోడు పుష్ప కాలు చేతులు కట్టేసిన ఎయిర్ ఎయిర్ కొరికి చంపేస్తాడు కదా, అది క్రేజీ ఉంది కదా,
ఓకే, కొంచెం క్రేజీ ఉంది.
అదే కొత్తగా ఉందని వీళ్ళు ఆ నెగిటివ్ని చూడకుండా ఆ ఫైట్ క్రేజీ ఉందని వెళ్ళి మూవీ మొత్తం చూడడం మొదలుపెట్టారంట. ఈ సీన్కి ఏదైతే లింక్ ఉందో, అదే ఈ సీన్కి ముందు జరిగే సిచ్యువేషన్, అదే జాతర సీన్ ఉంటుంది, దానికి దీనికి బాగా కనెక్షన్ ఉండడం చూసి అది చాలామంది కనెక్ట్ అయిపోయింది.
ఏం లింకు?
సో యూఎస్ఏ పీపుల్ చాలా ఎంకరేజ్ చేస్తారు ఈ మూవీని, ఈ సీన్ని, పర్టికులర్గా ఈ సీన్ని. అంటే ఎమోషన్ అంతగానం బ్లెండ్ అయినాయి కాబట్టి, అంత పర్ఫెక్ట్గా కుదిరాయి కాబట్టి.
ఆహా, అందుకేనా ట్విట్టర్ మొత్తం రచ్చ రచ్చ అవుతుంది.
ట్విట్టర్లో మొత్తం ఈ సీన్ వైరల్ చేయడం వల్ల ఈ మూవీకే ప్లస్ అయింది.
ప్లస్సా? ప్లస్ ఏంటి?
ఇప్పుడు పార్ట్ వన్ పార్ట్ టూ వచ్చింది. పార్ట్ వన్ లాక్డౌన్ రిలీజ్ అయింది కాబట్టి అది హ్యూజ్ కొట్టింది. అంటే ఆ టైంలో అదే huge three hundred forty five ఏమో క్రోస్ కొట్టింది. ఇప్పుడు పార్ట్ టూకి అదే ప్లస్ అయింది. నార్త్లో బాగా కొట్టింది కదా, అదే ప్లస్ అయింది ఈ మూవీకి నార్త్లో ఇండస్ట్రీ రికార్డ్ పెట్టడానికి.
అవును,
ఇప్పుడు సేమ్ అదర్ కంట్రీస్లో కూడా పాకుతుంది ఈ puspa 2 ఈ ఫైట్ వల్ల.
అంటే
Yes, maybe part three huge అమౌంట్ని కొట్టే ఛాన్స్ ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు కలెక్షన్స్ టూ థౌజండ్ కాదు three thousand four thousand maybe దాటొచ్చు. ఇప్పుడు కానీ బాగా హల్చల్ అయి వైరల్ అయితేనే అది కూడా ఫోర్ థౌసండ్ త్రీ థౌసండ్ దాటొచ్చు ఈజీగా, ఇంకా దాటిపోవచ్చు చెప్పలేం. నేనైతే ఎస్టిమేట్ చేస్తున్నా. ఇప్పుడు కొంచెం కొంచెం వైరల్ అవుతుంది, ఇలానే ఆగిపోయింది అనుకో అంత రాదు, మళ్ళీ ఇండియాలోనే కొట్టాల్సి వస్తుంది. మేబీ ఈ అంచనాలన్నింటినీ దాటేసి హ్యూజ్గా వరల్డ్ వైడ్ రీచ్ గట్టిగా వచ్చిందంటే అప్పుడు కొట్టచ్చు two three four five maybe, మనం చెప్పలేము ఇంకా అది ఎంత వెళ్తుందో పార్ట్ త్రీకి.
Let's see. Sorry guys, చాలా రోజుల నుంచి వీడియోస్ రావట్లేదు. ఇప్పటి నుంచి రెగ్యులర్గా రావడానికి ట్రై చేస్తాం. కొంచెం వర్క్లో ఉండి రావట్లేదు, కొంచెం మీరు సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇప్పుడే ఎదుగుతున్న మొక్కని తుంచేయకండి గైస్, కొంచెం ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. I know మీరు బాగానే సపోర్ట్ చేశారు ఇంతవరకు, ఎన్ని రోజులు వీడియో అప్లోడ్ చేయకపోయినా సరే. I hope ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, అండ్ మేము మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, please do like, share and subscribe.